హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను లాస్ట్ వీడియోలో పక్కింటి వాళ్ళ పపాయ ట్రీ గురించి చూపించాను. ఇదైతే మాదేనండి, మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గరది. ఈ పపాయ వలన యూజెస్ ఏంటంటే చర్మం కాంతివంతంగా మారుతుందండి, ముడతలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ పపాయాలో ఉండే vitamin A, C, E and antioxidants గుండె జబ్బుల్ని నివారించడంలో సహాయపడుతుంది. కళ్ళకు చాలా మంచిదండి. అలాగే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని క్యూర్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. పపాయాన్ని అధికంగా తీసుకోవడం వలన అజీర్ణం, విరోచనాలు అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా తీసుకుంటే గర్భస్రావం అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఏదైనా లిమిటెడ్గా తింటే మంచిది కదండి. సో ఈ పపాయ వలన యూజెస్ ఏంటో తెలుసుకున్నారు, డిసడ్వాంటేజెస్ ఏంటో అనేది కూడా మీరు తెలుసుకున్నారు. సో లిమిట్గా తినండి.